హాయ్, గుడ్ మార్నింగ్. అందరూ టీ కాఫీ తాగారా? ప్లీజ్ లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. Hi Raghava, good morning. Welcome to my live. Tea coffee తాగావా? Manasa, hi Manasa sister, good morning. Welcome to my live. First time లైవ్కి వచ్చినట్టున్నారు. ఏం జరిగింది ఈరోజు? ఎందుకు నీలు? హాయ్ నీలు, బాగున్నావా? అక్క నువ్వు లైవ్ పెట్టావు. అవును, నాకు అలవాటు లేదుగా అంటుంది ప్రత్యూష సిస్టర్. అంకిత అక్క good morning. Very good morning Neelu. Raghava tiffin చేసావా? మానస సిస్టర్ టిఫిన్ చేశారా? గుడ్ మార్నింగ్ నీలు సీస్ అంటుంది రాఘవ. మానస కాదు అక్క, నేను ఎవరో నీకు తెలుసు అక్క. అవునా, ఎవరు? కొంచెం చెప్పరా? ప్రస్తుతానికి కాఫీ తాగుతున్నా, తర్వాత వర్క్ స్టార్ట్ చేయాలి. నేను కూడా వంట చేయాలిగా. ఓకే ఓకే, నేను కూడా ఇప్పుడే కాఫీ తాగుతున్నా నీలు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. Please double tap on the screen. Hi Raga Pratyusha sister అంటుంది నీలు. హలో ఉన్నారా? మెసేజెస్ హైడ్ అయిపోయాయా? అక్క ఫేస్ చూపించు. నో నో నీలు ఉన్నాను. ఓకే ఓకే రాఘవ, ఏం టిఫిన్ చేసావు నీలు? ఏం టిఫిన్ చేసావు? నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఫేస్ చూపించు. చూపించను. అన్నంకి పెడుతున్నాను. ఓకే ఓకే, నేను కూడా ఈరోజు ఏం టిఫిన్ చేయలేదు.
ఇషిత లైక్ డన్ అక్క. బ్లూ ఇవ్వు అక్క. ఇషిత ఎవరబ్బా? కొంచెం క్లారిటీ ఇవ్వచ్చు కదా, ఎవరు? Boy or girl? Ishita అంటే అమ్మాయినేమో, కానీ ఎవరు మీరు అసలు నాకైతే అర్థం కావట్లేదు. కొత్త జాయిన్ అక్క. దోశలు curry chutney. Okay okay. Tiffin చేశారా లక్కీ గారు? నో టిఫిన్ ఈరోజు ఏమీ చేయలేదు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్లూ ప్లీజ్ మా. ఇస్తాను, మీరు ఎవరో చెప్పండి ప్లీజ్, నాకైతే తెలీదు. గిఫ్ట్ డన్ మీకు, thank you. నేను కూడా రిటర్న్ ఇస్తాను తప్పకుండా. ప్లీజ్ ట్వంటీ టూ మెంబర్స్ చూస్తున్నారు, హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Please double tap on the screen. Gift done మీకు. Okay okay Ishita sister, సిస్టరేనా మీరు? కొత్తగా వచ్చాను. ఓకే ఓకే సిస్టర్, ఎక్కడ నుండి ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్ చేసుకోండి, తప్పకుండా రిటర్న్ ఇస్తాను. Yes, my name is Sharada. Kittu Joy, hi Kittu గారు, good morning, welcome to my live. Ankita అక్క, పిల్లలకి బాక్స్ ఏం కడతావు? ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేసా పిల్లలకి, తినేశారు, స్నాక్స్ పెట్టా, టమాటా కర్రీ చేసా, లంచ్ బాక్స్ కూడా కట్టేసా. అంకిత అక్క, ఇషిత ఓకే బాయ్ బాయ్. అయ్యా ఎందుకు వెళ్ళిపోతున్నారు, కాసేపు ఉండొచ్చు కదా Ishita sister. Rowdy good morning. Good morning Salaar గారు, very good morning, thank you లైవ్కి వచ్చినందుకు. Very good morning, very good morning Kittu గారు. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? టుడే కాఫీ తాగావా రౌడీ? ఇప్పుడే తాగుతున్నాను జస్ట్. నా మెసేజ్ గోవిందా. ఏం పెట్టావు రాఘవా? ఏదో మెసేజ్ అయితే హైడ్ అయిపోయింది. టిఫిన్ చేశారా లక్కీ గారు అన్నారు, అంతే.
హైదరాబాద్. ఓ హైదరాబాద్, మాది కూడా హైదరాబాద్. కిట్టు గారు నాకు చెప్పలేదు నువ్వు లైవ్ పెడుతున్నావా అని. ఎలా చెప్పను, నేనేదో సరదాగా జస్ట్ అలా పెట్టా అంతే. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్ చేసుకోండి. Please double tap on the screen. Twenty five members చూస్తున్నారు. హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి? సరదాగా కిందికి వచ్చి మాట్లాడండి. ఓకే బా, ఓకే అంకితక్క, ఓకే ఓకే. నువ్వు చెప్పు అక్క, నువ్వే చెప్పు అక్క. ఎలా చెప్పను? ఈ ఐడి ఎప్పుడు నేను చూడలేదు. మానస ఐడి నేను ఎప్పుడు చూడలేదు. I think Mahesh తమ్ముడునా, నాని తమ్ముడునా? ప్లీజ్ నాకైతే ఐడియా లేదు, చెప్పండి. ఓకే హాయ్ సలార్ గారు అంటుంది నీలు. రండి ప్లెయిన్ దోశ రాగి దోశ చేస్తాను, పప్పు చేసి పల్లీ చట్నీ ఉంది అన్నా అంటుంది రాఘవ. రాఘవ మాకు లేదా మరి? హైదరాబాద్ లో మీరు ఎక్కడా? మాది ఈసీఐఎల్. హలో నీలు గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు సలార్ గారు. గుడ్ మార్నింగ్ సలార్ గారు అంటుంది నీలు. హాయ్ మానస గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు సలార్ గారు. టీ కాఫీ తాగారా నీలు గారు అంటున్నారు సలార్ గారు. ప్లీజ్ హైడ్ లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Please double tap on the screen. Tea coffee తాగారా నీలు గారు? అయిపోయింది, ఇప్పుడే తాగాను సలార్ గారు. మిమ్మల్ని రమ్మంటున్నాను లక్కీ గారు. అవునా, ఓకే ఓకే thank you, తప్పకుండా వస్తాను. లొకేషన్ షేర్ చేయండి. అక్క నీకు కనీసం సరదాగా పెట్టుకునే ఛాన్స్ అయినా ఉంది, నాకైతే ఆ ఛాన్స్ కూడా లేదు. ఇంట్లో వాళ్ళు అసలు లైవ్ చేయొద్దని చెప్పారు అంకితక్క. అయ్యో అవునా? మన కామెంట్స్ చదువుతున్నారు లక్కీ గారు. అవునా లక్కీ గారు బాగున్నారా? హాయ్ హాయ్ శేఖర్ గారు బాగున్నారా? Good morning, welcome to my live. Thank you so much లైవ్కి వచ్చినందుకు. టీ కాఫీ తాగారా? టిఫిన్ చేశారా? Like done, thank you Prem గారు. Good morning, very good morning. Lucky తిన్నావా తల్లి? లేదు తినలేదు, ఇప్పుడే కాఫీ తాగుతున్నా. లక్కీ గారు బాగున్నారా? టిఫిన్ చేశారా? Shekhar bro hi good morning అంటున్నారు ప్రేమ్ గారు. లక్కీ గారు బాగున్నారా? టిఫిన్ చేశారా? నేను సూపర్గా ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు? నేనైతే టిఫిన్ చేయలేదు, మీరు చేశారా tiffin? Hello Prem good morning అంటున్నారు శేఖర్ గారు.
ప్లీజ్ హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Please double tap on the screen. Shekhar bro tiffin చేసావా అంటున్నారు ప్రేమ్ గారు. ప్రేమ్ టిఫిన్ చేసావా? ఏం టిఫిన్ చేశారు? గుడ్ మార్నింగ్ ప్రేమ్ గారు, టిఫిన్ చేశారా? టాబ్లెట్ వేసుకున్నారా అంటుంది రాఘవ. లైక్ కామెంట్ సపోర్ట్ అంటున్నారు ప్రేమ్ గారు. నో కామెంట్స్ గోవిందా అంటున్నారు సలార్ గారు. అయ్యో ఎక్కడ ఏం పెట్టారు? మన కామెంట్స్ చదువుతున్నారు లక్కీ గారు అన్నారు. అంతే, ఏదైనా మిస్ అయితే మళ్ళీ పెట్టండి. నీళ్ళు ఉన్నావా? హైడ్ అయినట్టు ఉంది. అవునా, ఓకే ఓకే. ఏం చేస్తున్నావు నీళ్ళు? ఎందుకు ఆ స్మైల్? ఓకే అక్క వర్క్ ఉంది, బాయ్ లైక్ డన్. వెళ్ళిపోతున్నావా నీళ్ళు? ప్రత్యూష గారు నేను భోజనం చేశాను, టాబ్లెట్స్ వేసుకున్నాను. మీరు తిన్నారా? టిఫిన్ చేశారా? టిఫిన్ బాగున్నారా? తిన్నారా టిఫిన్ బాగున్నారా అంటున్నారు ప్రేమ్ గారు. ఒక్క మెసేజ్ లో ఇన్ని క్వశ్చన్స్ వేశారా ప్రేమ్ గారు? సపోర్ట్ లైక్ అంటున్నారు ప్రేమ్ గారు. ప్రేమ్ గారు బ్లూ ఇవ్వనా? బ్లూ ఇస్తాను, వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళండి. ఓకే. నేను బాగున్నాను ప్రేమ్ గారు, ఇంకా తినలేదు వర్క్ అంటున్నారు రాఘవ. లైక్ కామెంట్ అంటున్నారు ప్రేమ్ గారు. ఇవ్వనా ప్రేమ్ గారు బ్లూ? ప్రత్యూష గారు తినకుండా ఏం వర్క్ అంతలా అంటున్నారు ప్రేమ్ గారు.
పాత్రలు కడిగేసాను, హోమ్ క్లీనింగ్ చేస్తున్నాను. ఇంకా హౌస్ వైఫ్స్కి వైఫ్స్కి ఆ పని కాకుండా ఇంకేముంటుంది? హాఫ్ అన్ అవర్ తర్వాత తింటాను ప్రేమ్ గారు అంటుంది రాఘవ. ఎవరి మెసేజెస్ హైడ్ అయిపోతున్నాయి అర్థం కావట్లేదు. ప్రేమ్ గారు బ్లూ ఇచ్చాను చూడండి. జస్ట్ ప్రేమ్ అలవాటైపోయింది అలా. ప్రేమ్ అంటే అందరినీ గారు గారు అనడం అలవాటైపోయింది, ఏమనుకోవద్దు. ప్రేమ్ అని అలా ఏకవచనంతో పిలవలేను, ఏమనుకోవద్దు, ఓకేనా? ఎవరు ఈ అమ్మాయి? ఓ హాయ్ బ్రహ్మ గారు, good morning, welcome to my live. Tea coffee తాగారా? టిఫిన్ చేశారా? Like done, thank you, thank you so much Brahma గారు. కాఫీ తాగుతున్నా, నీళ్ళు కాదు. దగ్గు వచ్చేసింది అలా. ప్రత్యూష గారు సారీ దేనికి అంటున్నారు ప్రేమ్ గారు. బ్రహ్మ గారు టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? ఎక్కిళ్ళు వచ్చాయి ఏంటి రాగానే? అయ్యుండొచ్చు.
Priya, hi Priya sister, good morning, welcome to my live. Thank you so much sister లైవ్కి వచ్చినందుకు. లక్కీ గారు కాఫీ తాగారా? లక్కీ గారు అంటున్నారు ప్రియా సిస్టర్. చెప్పండి ప్రియా సిస్టర్, టీ కాఫీ తాగారా, టిఫిన్ చేశారా? బ్రహ్మ గారు కాఫీ తాగారా అంటున్నారు బ్రహ్మ గారు. తాగుతున్నాను. సపోర్ట్ అంటున్నారు ప్రేమ్ గారు. గుడ్ మార్నింగ్ ప్రేమ్, టిఫిన్ చేశారా అంటున్నారు ప్రియ గారు. సపోర్ట్ అంటున్నారు ప్రేమ్ గారు. ప్రియ సిస్టర్ టిఫిన్ చేశారా? ఏం స్పెషల్ ఈరోజు? ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ట్వంటీ త్రీ మెంబర్స్ చూస్తున్నారు, హైడ్లో ఉంటే ఏమొస్తుంది చెప్పండి? సరదాగా మాట్లాడొచ్చు కదా. Please double tap on the screen. Priya గారు నేను భోజనం చేశాను పచ్చిమిర్చి పచ్చడితో అంటున్నారు ప్రేమ్ గారు. బ్రహ్మ గారు ఉన్నారా? అయ్యో కారం కదా, అందులో చింతపండు వేస్తారు కదా సిస్టర్, కారం ఏమి ఉండదు, నార్మల్ గానే ఉంటుంది. మీరు కూడా తింటే బాగుంటుంది. దోశ వేయాలి అంటున్నారు ప్రియా సిస్టర్. సపోర్ట్ అంటున్నారు ప్రేమ్ గారు, నవ్వుతున్నారు. తన్ని థర్టీ మినిట్స్ ప్రేమ్ అంటుంది ప్రియా సిస్టర్. బ్రహ్మ గారు వెళ్ళిపోయారా అప్పుడే? ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్ చేసుకోండి. ఎగ్ దోశనా అంటున్నారు ప్రేమ్ గారు. ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అవును ప్రేమ్ అంటుంది ప్రియ సిస్టర్. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ప్రియా గారితో కర్మరా బాబు, హా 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 అంటున్నారు ప్రేమ్ గారు. ఎందుకు ప్రేమ్ గారు? ఏమైంది ప్రేమ్, తప్పుగా మాట్లాడానా? సారీ అంటున్నారు ప్రియ సిస్టర్.
అయ్యో! తప్పుగా ఏం మాట్లాడలేదు సిస్టర్. ఏదో జస్ట్ జోక్ సరదాగా అన్నట్టున్నారు. ప్లీజ్ హైడ్‌లో ఉండొద్దు ఫ్రెండ్స్. చింతపండు టమాటా వేస్తారుగా, మంటగా ఉంటే నిమ్మకాయ పిండుకుంటాగా అంటున్నారు ప్రేమ్ గారు. పొరపాటున మాట్లాడి ఉంటే సారీ. అయ్యో ప్రియ సిస్టర్, నో సారీ. కారంగా ఉంటుంది అన్నారు కదా! జోక్‌గా అలా అన్నారు. అందులో చింతపండు వేస్తారు కదా! అంతగా కారం ఏమి ఉండదు. టమాటో వేయకుండా కూడా చేస్తారు ప్రేమ్ గారు. ఓన్లీ చింతపండు వేసి కూడా చేస్తారు పచ్చిమిర్చి పికిల్. మీరే చేశారా? మీరే చేస్తే మాకు కొంచెం పంపండి పార్సల్. తెలీదు నాకు. అవునా? Okay okay sister. పచ్చిమిర్చి ప్లస్ చింతపండు వేసి చేస్తారు. టమాటో కావాలంటే వేసుకోవచ్చు. ఓకే. హ్మ్. అవును సిస్టర్, బాగుంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. మళ్ళీ మొదలు పెట్టారా ప్రియ గారు? సారీ సారీ అనుకుంటూ అంటున్నారు ప్రేమ్ గారు. శివ తల్లి రాలేదు, నోటిఫికేషన్ వెళ్ళలేదేమో. లక్కీ గారు ఎప్పుడు చూసినా సారీ సారీ అంటుంటారు ప్రియా గారు. అవునా? అంటే పొరపాటున ఏమైనా అన్నానేమో ఎదుటి వాళ్ళని ఎందుకు హర్ట్ చేయడం అని తన ఫీలింగ్. అందుకే సారీ చెప్పారేమో అంతే. ప్రేమ్ అంటూ బాధపడుతుంది ప్రియా సిస్టర్. సిస్టర్ అంత బాధ ఎందుకు చెప్పండి. నమస్కారం భాస్కర్ గారు, హాయ్. భాస్కర్ గారేనా? ప్రొఫైల్ చేంజ్ అయింది. ఏమి మేడం బిజీ? భాస్కర్ గారే కదా? హాయ్ భాస్కర్ గారు, good morning. Welcome to my live. Tiffin చేశారా? కాఫీ టీ తాగారా? సారీ అంటే నాకు నచ్చదు. No sorry please. Okay okay Prem గారు. చాలా రోజుల తర్వాత మేడం, ఏదో అలా సరదాగా పెట్టాను అంతే. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. టిఫిన్ తిన్నారా మేడం? తిన్నాను భాస్కర్ గారు. సారీ తినలేదు భాస్కర్ గారు, కాఫీ తాగాను.
మీరు తిన్నారా టిఫిన్? తింటే ఏం తిన్నారు? నీవు పంపు టిఫిన్ తింటాను మేడం. నేను టిఫినే చేయలేదు ఈరోజు, నేనే తినలేదు. మీకేం పంపాలి చెప్పండి? అంతగా కావాలంటే పర్లేదు చేసి పంపిస్తా, లేదంటే కొని పంపిస్తాను. లేదు. ఎక్కడ పోయారు ఎన్ని రోజులు మేడం? ఎక్కడ పోలేదు, మా ఇంట్లోనే ఉన్నాను. ప్రియ గారు అయ్యయ్యో ఏం తప్పుగా మాట్లాడారు. ఓకే ప్రేమ్, ఏదైనా పొరపాటు ఉంటే ఏదైనా పొరపాటు ఉంటే అప్పుడే చెప్పేయండి, మాట్లాడకుండా మాట్లాడకుండా ఉండకండి ప్లీజ్ అంటుంది ప్రియ సిస్టర్. ఓ ఎక్కడ పోయినా చెయ్యి ఇప్పుడు టిఫిన్. అవును లక్కీ గారు అంటున్నారు ప్రేమ్ గారు. ఏం లైవ్ లేదు మేడం. అవును చెయ్యట్లేదు, నేనే చేస్తా నేనే చేస్తా. ఏం చేస్తారు ప్రేమ్ గారు? ఎందుకని మేడం? ఏం లేదు, not interest. ఏదో సరదాగా అలా పెట్టా అంతే. డైలీ ఏం పెట్టను. టెన్ మినిట్స్ మళ్ళీ వస్తా ప్లీజ్ అంటుంది ప్రియ సిస్టర్. ఓకే సిస్టర్ వెళ్ళిరండి. సపోర్ట్ నీకోసం ఎదురు చూస్తాను లైవ్. ఎదురు చూసా నీకోసం ఎదురు చూసాను లైవ్. అర్థం కాదు కాలేదు. నా లైవ్ కోసం ఎదురు చూసారా? ఎక్కడ ఉన్నారు అని మేడం. అమ్మో బిస్కెట్స్ బాగా వేస్తున్నారు భాస్కర్ గారు. సపోర్ట్ సపోర్ట్ అంటుండు ప్రేమ్. ప్రేమ్ గారు మీరు ఏం జాబ్ చేస్తుంటారు? ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Please double tap on the screen. కాదు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నా. నా కోసం ఎదురు చూస్తూ ఉండాల్సిన అవసరం ఏంటి? మళ్ళా స్మైలు. ఏమి అయ్యింది పెట్టలేదు అని. ఓకే ఓకే ఏమీ అవ్వలేదు. I'm not interest. YouTube మీద అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు, జస్ట్ సరదాగా అందరితో మాట్లాడదామని అలా పెట్టా అంతే. సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు ప్రేమ్ గారు. దుబాయ్ సేట్ నీకు దండం పెడుతుంది అయ్యా. జాన్ మెట్. హాయ్ జాన్ గారు, good morning, welcome to my live. Support. ఇంకా ఏమి ఎక్కడ కనిపించడం లేదు మేడం? మీరే ఎక్కడ కనిపించట్లేదు. నేను కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు అనుకో. చెప్పాను కదా I'm not interest అని. టిఫిన్ చేశారా జాన్ గారు? జోన్ జాన్ గారు టిఫిన్ చేశారా? కామెంట్ కామెంట్ అంటున్నారు ప్రేమ్ గారు. Thank you so much Prem గారు.
Like to well, thank you, thank you so much. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు జాన్ గారు? యూట్యూబ్ అంతా తిరుగుతున్నాను నీకోసం, ఎక్కడ ఉన్నారు అని. అయ్యయ్యో నిజమా? తిరక్కండి, కాళ్ళు నొప్పులు వస్తాయి, ఒకే చోట కూర్చోండి. ప్లీజ్ హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నిజం అవునా? చెప్పులున్నాయా అరిగిపోయాయా? అబ్బా సాయిరామ్, మీరు నా పేరు కరెక్ట్గా పలికారు. నా నేమ్ చేంజ్ చేసుకున్నా మేడం, సాయి సైకీ మ్యామ్ అని పిలవండి. సైకియా? సైకి కరెక్టేనా? షాయికి షాయికి నాకైతే పేరు అర్థం కావట్లేదండి, ఏమనుకోవద్దు. షాయికి కరెక్టేనా? పచ్చడి అంటున్నా, అలా తిరుగుతూ ఉన్నాను పో అంటున్నారు భాస్కర్ గారు. సపోర్ట్. చెప్పులు లేవు, షూస్ ఉన్నాయి. ఆ షూస్ కూడా ఉన్నాయా పోయాయా? షైకి మ్యామ్ అనాలి. సికి జాన్ అంటాను, ఏం కాదులేండి ప్లీజ్, నాకు ఆ పేరు అంతగా అర్థం కావట్లేదు. షైకి షైకి మ్యామ్ అంతేనా? వ్యవసాయం, ఓకే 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 ఉన్నాయి అంటున్నారు భాస్కర్ గారు. షైకి మ్యామ్ ఓకే. కామెంట్ అంటున్నారు ప్రేమ్ గారు. Please don't be hide friends, please double tap on the screen. మీరు ఏం చేస్తున్నారు మేడం? ఏం లేదు, ఖాళీ కూర్చుని లైవ్ చేస్తూ ఉన్నాను. సైకిల్ దేవుడా భాస్కర్ గారు ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అఫీష్, హాయ్ హాయ్ చిన్న గారు, చిన్న సాయి, చిన్ననే కదా సాయి గారు బాగున్నారా? చెప్పు, ఏం చెప్పాలి భాస్కర్ గారు? కామెంట్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ సాయి గారు, welcome to my live. బాగున్నారా? నీ వాయిస్ ఎన్ని రోజులు అయింది విని? అవునా? హ్మ్, చిన్ను ఓకే ఓకే. టిఫిన్ చేశారా చిన్ను గారు? ప్లీజ్ హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, double tap on the screen.
అవును మరి. అవునా? ఓకే. ఏమి ఇంకా? ఏమీ లేదు. చిన్ను గారు ఏం చేస్తున్నారు? బాగున్నారా? దగ్గు వస్తుంది. అవును, కొంచెం కాఫ్ కోల్డ్. తింటున్నా. ఓ ఓకే ఓకే. ఏం తింటున్నారు? స్పెషల్ ఏంటి? వేడి వాటర్ తాగు. Okay okay, thank you. Blue తీసేయరా? Okay, thank you Prem గారు, ఇంతసేపు ఉన్నందుకు, సపోర్ట్ చేసినందుకు. లైవ్.